విజ్ఞానమే బ్రహ్మం. జ్ఞానం కన్నా విజ్ఞానం చాలా గొప్పదంటారు. వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, వ్యాకరణాలు, సర్వ విద్యలు, భూమి, ఆకాశం, జలం, తేజస్సు, దేవతలు, పశుపక్షాదులు, క్రిమికీటకాలు, ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, మంచి చెడులు, ప్రియాప్రియులు సర్వస్వం కూడా విజ్ఞానమైన ఉన్నాయి. అందుకే విజ్ఞాన్ని బ్రహ్మంగా ఉపాసించేవారు విజ్ఞానమైన లోకాలను పొందుతున్నాడు. విజ్ఞానం ఎంతవరకు వ్యాప్తి చెందుతుందో అంతవరకు స్వేచ్ఛగా సంచరించగలుగుతున్నారు. అందుకే విజ్ఞానమే సర్వస్వంగా భావించాలి. విజ్ఞానం కంటే బలం గొప్పది. ఎవరు బలవంతులో వారు ధైర్యంగా నిలుస్తారు. ధైర్యంగా నిలిచేవాడు సద్గురువు సన్నిధి చేరి ఆత్మజ్ఞానతత్వాన్ని తెలుసుకుంటాడు. సత్కర్మలు చేస్తూ విజ్ఞానం ఆర్జించగలుగుతాడు. సమస్త లోకాలు, సమస్త ప్రాణులు బలం ఆధారంతోనే ఉన్నాయి కనుక బలమునే బ్రహ్మంగా ఉపాసించాలి. బలాన్ని బ్రహ్మంగా ఉపాసిస్తే గొప్ప బలవంతుడవుతాడు. అన్నాన్నే పరబ్రహ్మంగా ఎంచి ఉపాసించిన వారికి ఎన్నో ఉదాహరణలుగా తృప్తిగా పొందగలరు. అన్నమే సర్వానికి ఆధారం. అన్నం కలవాడే అన్ని విధాల భాగ్యవంతుడు. అన్నం కన్నా జలం గొప్పది. ఇక వాన లేకపోతే అన్నం లభించక జీవులు దుఃఖితులవుతారు. రూపం ఉన్న సర్వ పదార్థాల్లో జలమే నిండుగా ఉందని మనం గమనించాలి. పదార్థాలతో ఉన్న జలమే వాటికి ఆధారం. అందువలనే జలాన్ని బ్రహ్మంగా ఉపాసించాలి. జలాన్ని బ్రహ్మంగా ఉపాసించిన వారు సర్వ వాంఛలు నెరవేరిన వారు అవుతారు. తద్వారా సంపూర్ణంగా తృప్తి చెందుతారు. ఇక తేజస్సు బలం కంటే గొప్పది. తేజస్సు కంటే బలం ఇంకా గొప్పది. ఆ తేజస్సే వాయువును స్వీకరించి ఉష్ణం ఎక్కువగా కలిగించడంతో వర్షం కురుస్తుంది. అలా వర్షం వచ్చే ముందు తేజస్సు మెరుపు వస్తుంది. అందువలన తేజస్సును బ్రహ్మంగా ఉపాసించాలి. తేజస్సును బ్రహ్మంగా ఉపాసించేవారు తేజోవంతుడై తనువు లేని లోకాలకు వెళ్తారు. ఆకాశం తేజస్సు కంటే మిక్కిలి గొప్పది. సూర్యుడు, చంద్రుడు, విద్యుత్తు, నక్షత్రాలు, అగ్ని మొదలైనవి ఆకాశంలోనే ఉన్నాయి. ఆకాశాన్ని బ్రహ్మంగా ఉపాసించిన వారు ఆనందమైన విశాల లోకాలకు చేరగలుగుతారు. జ్ఞాపక శక్తి ఆకాశం కంటే గొప్పదని చెప్పబడింది. అందువలననే స్మరణ చేయకుండా బహుజనులు ఏమీ వినలేరు, ఆలోచించలేరు, తెలుసుకోలేరు. వారు స్మరించడం ఆరంభించగానే వారు వినగలుగుతారు, తెలుసుకోగలుగుతారు. స్మరణ శక్తిని పరబ్రహ్మంగా నుంచి ఉపాసించిన వారు మహాఫలాన్ని పొందుతారు. ఇలాంటి చక్కటి విషయాలకి మన ఛానల్ చూడండి. అందరికీ నమస్కారం.